తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ప్రభుత్వం స్పందించడం లేదని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రానికి చెందిన లక్ష్మణ్ అనే ఆటో డ్రైవర్ గుండెపోటుతో మృతి చెందగా నేడు ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. గ్రామంలో ఆటో డ్రైవర్లు లక్ష్మణ్ చిత్రపటం వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం తీసుకురావడంతో పదిహేడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిపారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు నెలకు పదివేల రూపాయల జీవన భృతి కల్పించాలని డిమాండ్ చేశారు.
డబ్బు కనపడడం లేదు, తీవ్ర మనోవేదనకు గురై పైసలు కనిపిస్తలేదు. ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోయినాయి, పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఖర్చులు అవి ఇవి అదైపోయింది.
మీరు ఏదైతే ఉచిత ఆర్టీసీ పెట్టారు కదా, మా ఆటోలను కూడా ప్రభుత్వంలో కలుపుకొని ఉచిత ఆర్టీసీ విధంగానే మేము కూడా ఉచితంగా ప్రయాణం తీసుకెళ్తాం. మాకు ఒక డిజిటల్ మీటర్ ఏర్పాటు చేసి, మాకు ఒక ఐడి కార్డు లాంటిది ఇచ్చి, మాకు ఒక డిజిటల్ కార్డు ఇచ్చి, మేము కూడా ఫ్రీగా ప్యాసింజర్ తీసుకెళ్తాం. కాబట్టి ఎంతమంది ప్యాసింజర్ ఎక్కుతారో ఆ డిజిటల్ కార్డు ద్వారా, ఆ మీటర్ ద్వారా స్కాన్ చేసుకుంటే మాకు నెలకి ఎంతమంది ఎక్కుతారో దాన్ని బట్టి మాకు కూడా కట్టిస్తే మేము కూడా బతుకుతాం. మేము కూడా ఇప్పుడు ఆటో ఆర్టీసీలాగే మేము విలీనమై పనిచేస్తామని సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
చేద్దామా? ఈరోజు బాధాకరమైన విషయం, మాసపీఠం విలేజ్లో చేగుంట టు తూప్రాన్ తిరిగే ఆటో డ్రైవర్ మేము. మా ఆటో డ్రైవరు బ్యాగర్ లక్ష్మణ్ అతను ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మహాలక్ష్మి పథకం ఏదైతే తీసుకొచ్చిరో దానికి బస్సులు ఫ్రీ నా చేయడం వల్ల ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బంది జరిగింది. ఇది ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయమే. అయినా ఇన్ని రోజుల నుండి ఎన్నిసార్లు ఎక్కడ ఏ డ్రైవర్కి అన్యాయం జరిగినా చాలాసార్లు మేము మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాం. అన్ని జిల్లాల్లో జరుగుతుంది. అయినా కానీ ప్రభుత్వము నిర్లక్ష్యం వల్ల ఇంకా ఎంతమంది కుటుంబాలు ఈ రోడ్డున పడే అవకాశం ఉందనేది ప్రభుత్వం గుర్తించాలి. ఈ ప్రభుత్వానికి మరి ఒకసారి ధన్యవాదాలు చేసి తెలుపుతున్నాం. ఆటో డ్రైవర్లకు అన్యాయం చేయకుండా చూడమన్నాం. ఈ మహాలక్ష్మి పథకం కింద మేమైతే వ్యతిరేకమైతే కాదు ప్రభుత్వానికి. ఆటో డ్రైవర్లకు అన్యాయం జరగకుండా ప్రతి నెల పదివేల రూపాయలు ఉపాధి హామీ కల్పించమని మేము ప్రభుత్వాన్ని.